Hi friends, welcome back to our channel. పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో చేసే catering style dondakaya 65ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. పావు కేజీ లేత దొండకాయల్ని శుభ్రంగా కడిగి సన్నగా పొడవుగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ కారం పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ని వేడి చేసి ముందుగా కలిపి పెట్టుకున్న ఈ దొండకాయని పకోడీలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇలానే మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా ఇలాగే ఫ్రై చేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ dondakaya 65 రెడీ. దొండకాయ తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.